Hello friends, welcome to our channel. ఈరోజు వీడియోలో కరకరలాడే ఉల్లి పకోడా ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలో శనగపిండి తీసుకోవాలి. నేనైతే పావు కిలో పిండి తీసుకున్నాను. ఆ తర్వాత మీడియం సైజులో 3 ఉల్లిగడ్డలు తీసుకోవాలి. ఉల్లిగడ్డలు తీసుకొని సన్నగా ఇలా తరుముకోవాలి. పొడుగ్గానే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత శనగపిండిలో ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఆ తర్వాత తగినంత కారం వేసుకోవాలి. మీకు కావాల్సినంత కారం వేసుకోవచ్చు. ఆ తర్వాత తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు వేసుకోవాలి. మీ దగ్గర ఉంటే కొంచెం అల్లం చిన్నగా తురుముకొని వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇలా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఉల్లిగడ్డలన్నీ దేనికి దానికి విడిపోయేంత వరకు కలుపుకోవాలి. ఇలా కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ పోయకుండా కొన్ని కొన్ని వేసుకున్నామంటే చాలా పిండి అనేది స్మూత్గా వస్తుంది. ఇలా వీడియోలో చూపించినట్టుగా కలుపుకోవాలి. ఆ తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడయ్యాక నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ అక్కడక్కడ చల్లినట్టుగా వేసుకోవాలి. ఒకే దగ్గర ముద్ద ముద్దలుగా కాకుండా అక్కడక్కడ చల్లినట్టుగా వేసుకుంటే మనకు పకోడా అనేది చాలా క్రిస్పీగా వస్తుంది. స్టవ్ మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి మళ్ళీ. పకోడా అనేది గోల్డెన్ కలర్లోకి వచ్చాక తీసుకోవాలి. సేమ్ అలాగే కొంచెం కొంచెం ముద్దలు ముద్దలుగా తీసుకుంటూ వేసుకోవాలి. అక్కడక్కడ చల్లినట్టుగా వేసుకోవాలి. ఒకే దగ్గర ముద్ద ముద్దలుగా కాకుండా అక్కడక్కడ చల్లినట్టుగా వేసుకుంటే మనకు బాగా వస్తాయి పకోడా అనేది.
మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చాక పకోడాని తీసుకోవాలి. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టి తీసుకోవాలి, ఎందుకంటే పకోడా అనేవి త్వరగా మాడిపోతాయి. లో ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే చాలా బాగా వస్తాయి. అంతేనండి ఈ వీడియో. ఇంకా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇలా హోటల్లో తిన్నట్టే ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చూడండి. టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే like, share and subscribe my channel.